ఇది రాధమ్మ నా కథ అంటూ తన కథ చెబుతున్న యువరాజు గడియ సమయం అయిపోవడంతో తిరిగి విఘాత జీవిగా బిర్రబిగుసుకుపోయాడు. యువరాజు కథ విన్న రాధమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలాగైనా ఆ పుష్పహారాన్ని తీసుకువచ్చి అతడిని బతికించాలని నిర్ణయించుకుంది. అలాగే యువరాజు వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు రాధమ్మకు ఇంకో విషయం అర్థమైంది. కష్టాలు కన్నీళ్లు కేవలం పేదవారికే కాదని, దానికి అందరూ సమానులేనని. రాజ్యాన్ని ఏలవలసిన రాకుమారుడు అలా అచేతనంగా అడవిలో ఉండటం చూసి కర్మను తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదని, అతడి కష్టం ముందు తన కష్టం చాలా చిన్నదని ఆలోచిస్తూ ఎంతోసేపు గడిపింది. ఇంకోవైపు రాకుమారుడిని ఎలా బతికించుకోవాలి, దానికి మార్గం ఏమిటి అని ఆలోచించింది. అలా మధ్యాహ్నం వరకు అక్కడే కూర్చుండిపోయింది. రాధమ్మ అన్నం తినక 2 రోజులయ్యింది. రాకుమారుడు అర్ధరాత్రికి మెలకువలోకి వస్తాడు. ఈలోపు అడవిలో ఏమైనా ఫలాలు దొరుకుతాయేమోనని పక్కనున్న దారివైపు నడిచింది. అలా కొంత దూరం నడిచేసరికి ఎవరో వృద్ధుడు కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని రావడం చూసింది. అతడిని చూసి రాధమ్మ చాలా ఆశ్చర్యపోయింది. ఇంత అడవిలో అతడెలా రాగలిగాడు అనుకుంటూ అడవి వైపు వెళ్ళింది.
బిడ్డ, ఎవరమ్మా నువ్వు? ఇంత చిట్టడవిలోకి ఎందుకు వచ్చావు? నిన్ను చూస్తుంటే బతికి చెడిన దానిలా ఉన్నావు. ఇక్కడ ఎక్కువసేపు ఉండటం మంచిది కాదమ్మా. అడవి జంతువులు నిన్ను చూశాయంటే ఊరుకోవు. వెళ్ళమ్మా, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు.
తాత, నాది ఓ పెద్ద కథ. అవును తాత, ఇది చిట్టడవి కదా, ఇక్కడ క్రూర మృగాలు ఉంటాయి కదా, మరి నువ్వు ఇక్కడికి ఎలా రాగలిగావు? అయినా ఈ వయసులో ఇలా కట్టెలు కొట్టి నెత్తిన ఇంత బరువు మోస్తున్నావు, నీకు బిడ్డలు లేరా తాత?
బిడ్డలా? లేకే ఉన్నారు తల్లి, కానీ నా దగ్గర ఎవరూ లేరు. అందరూ నన్ను అసహించుకొని నా కష్టార్జితాన్ని పంచుకొని ఎవరి దారిన వారు వెళ్ళారు. ఇప్పుడు నేను అందరూ ఉన్న అనాథను. ఈ కట్టెలెందుకు మోస్తున్నాననా? బతికే ఉన్నాగా తల్లి, కడుపుకి ఇంత తినాలిగా. అందుకే అడవి పక్కన ఉన్న మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చి కట్టెలు కొట్టి అమ్మి వచ్చిన డబ్బులతో గంజి కాచుకొని జీవిస్తున్నా తల్లి. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. సర్లే బిడ్డ, నన్ను తాత అని ప్రేమగా పిలిచావు, అది చాలు బిడ్డ. నిన్ను చూస్తే అన్నం తినక కడుపు మాడిన దానిలా ఉన్నావు. ఈ పక్కనే నా గుడిసె ఉంది, రా బిడ్డ, కొంచెం గంజి తాగి వెళుదు గాని.
ఆ వృద్ధుడు అలా చెప్పేసరికి రాధమ్మ మనసు చివుక్కుమంది. అందరూ ఉండి తనలాగే అనాథగా ఉన్నవాళ్లు తాను ఒక్కతే అనుకుంది. ఇప్పుడు అతడి మాటలు విన్న తర్వాత తాను ఒక్కతే కాదు, సమాజంలో ఇంకా చాలా మంది ఉన్నారన్న ఆలోచన రాధమ్మకు ధైర్యాన్ని కలిగించింది. నడుస్తుండగానే ఇంకో పక్క రాజకుమారుడిని ఎలా బతికించాలి, పుష్పహారం ఎక్కడ ఉంది, అలా రకరకాలుగా ఆలోచిస్తూ వెళుతుంటే ఒక ఊరు వచ్చింది. అలా కొంత దూరం నడవగా అడవి పక్కనే ఉన్న చిన్న ఊరిలోని అతడి గుడిసెకు చేరుకుంది. వెళ్ళగానే ఇంటి ముందు ముగ్గులేసి అతడిని విశ్రాంతి తీసుకోమని అతడింట్లో వంట పాత్రలు కడిగి చకచకా వంట తయారు చేసింది. వృద్ధుడికి పెట్టి తాను తిన్నది. తర్వాత అతడితో యక్షకన్యలు అనేవాళ్ళు నిజంగా ఉన్నారా, ఉంటే ఎక్కడుంటారు అని అడిగింది.
బిడ్డ, వాళ్ళ గురించి నాకంత పెద్దగా తెలియదు గాని నా చిన్నప్పుడు మా నాన్న దగ్గర కొన్ని మంత్రశక్తులు ఉన్నాయని నాతో చాలాసార్లు చెప్పేవాడు. మాటల మధ్యలో నువ్వు చెప్పిన యక్షిళ్ళ గురించి కూడా చెప్పాడు. అయితే యక్షిళ్ళు అనేవారు పురాణాలలో కనిపించే అతీంద్రియ జీవులట. వాళ్ళంతా అద్భుత శక్తులు కలిగి స్త్రీల రూపంలో ఉంటారట. వీళ్ల బొమ్మలు దేవాలయాలలో చిత్రీకరించారట. వాళ్ళంతా మాయాశక్తులు కలిగి ఉంటారట. మరియు చెట్ల మీద కొమ్మల్లో ఉంటారని, యక్షుళ్ళు మానవ వ్యవహారాల్లో జోక్యం చేసుకొని అద్భుత శక్తులు కలిగిన జీవులని ఆకాశంలో ఎగిరి మాయమైపోతుంటారని చెప్పాడు. అంతకు మించి నాకేం తెలియదమ్మా. అవును బిడ్డ, అసలు నీకు ఈ సందేహం ఎందుకు కలిగింది?
ఆ వృద్ధుడు అలా అడిగేసరికి రాధమ్మ ఇంటి దగ్గర నుంచి ఎలా బయలుదేరినది, అడవిలో జరిగిన వింతలు, రాజకుమారుడు విగత జీవిగా కనిపించడం, అర్ధరాత్రి ఒక్క గడియ మాత్రమే సజీవంగా ఉండటం, అందుకు కారణం యక్షునులేనని పుష్పహారాన్ని గురించి చెప్పి రాజకుమారుడు చాలా మంచివాడని, తాను ఎలాగైనా ఆ హారాన్ని సంపాదించి రాజకుమారుడిని మామూలు మనిషిగా చేస్తానని అతడికి మాటిచ్చానని చెప్పింది.
అలాగా, ఈ దేశ మహారాజు కొడుకు విజయసేనుడు అడవిలో ఉన్నాడా? ఇదంతా చాలా వింతగా ఉందే. దేశమంతా అతడికి తెలియని జబ్బు చేసి ఎప్పుడో చనిపోయాడని అందరూ అనుకుంటున్నారు. అయితే అసలు విషయం ఇదన్నమాట. అయినా బిడ్డ, ఇదంతా మహారాజుల విషయాలు, వీటి జోలికి నువ్వు పోమాకు. ఎందుకంటే మహారాజు దంపతులు వారానికి ఒకసారి వచ్చి కొడుకుతో మాట్లాడి వెళ్తుంటారని నువ్వే చెప్పావు. వాళ్ళు నిన్ను భవనం దగ్గర చూశారంటే నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను చెరసాల్లో బంధిస్తారు. వద్దు రాధమ్మా, ఇంటికి వెళ్ళిపో. లేకపోతే తాత అని పిలిచావు కదా, నా దగ్గరే ఉండు. నిన్ను నా సొంత కూతుర్లా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను.
అతడలా ఇది రాజుకి సంబంధించిన విషయం, నువ్వు ఆ భవనం ఛాయలలో ఉండటం ప్రమాదకరం అని చెప్పి వెళ్ళిపోమ్మని చెప్పాడు. అయితే రాధమ్మ మాత్రం తాను రాజకుమారుడితో మాట్లాడతాను, అతడు చాలా మంచివాడు, అతడి కోసం ఏదైనా చేస్తా, ఎలాగైనా అతడిని మామూలు మనిషిని చేస్తా అని వెళ్ళిపోయింది. అప్పుడు ఆ వృద్ధుడు సరే అయితే నీకు ఎప్పుడు కష్టం వచ్చినా తన ఇంటికి రమ్మని రాధమ్మకు జాగ్రత్తలు చెప్పాడు. రాధమ్మ తిరిగి అడవిలో యువరాజు ఉన్న భవనం వద్దకు వచ్చింది. విఘాత జీవిగా పడి ఉన్న రాజకుమారుడిని చూడగానే మళ్లీ కన్నీళ్లు పెట్టుకుంది. ఇంతలో గుర్రపు డెక్కల శబ్దం వినిపించింది. ఒక్కసారిగా అటువైపు చూసింది. ఆ శబ్దం తన వద్దకే వస్తున్నట్టు అనిపించింది. వెంటనే తన మూటలో దాచిన విభూతి తీసుకుని కళ్లకు రాసుకుంది. వెంటనే రాధమ్మ మాయమైపోయింది. అయితే రాధమ్మకు మాత్రం రాజకుమారుడు కనిపిస్తూనే ఉన్నాడు. కొద్దిసేపటికి మహారాజు మహారాణి అక్కడకు వచ్చారు. కొడుకుని చూసి తల్లి ఏడవసాగింది.
నాయన విజయసేన, నిన్ను ఇలా చూడటానికా మీ బతికి ఉంది. ఇలా జరుగుతుందని నేను ఎన్నడూ కలగనలేదు. ఎంతో కాలం బిడ్డల్లేరని దిగులుతో కృంగిపోయాము. అంతలోనే నువ్వు జన్మించి మాకు ఆనందం కలిగించావు. మా ఆనందం చూసి ఆ దేవుడికి కన్ను కుట్టి ఆ యక్షుల రూపంలో వాళ్ళని పంపి నిన్ను ఇలా విగత జీవిని చేసి మా ఆనందం దూరం చేశాడు నాయన. అయ్యో భగవంతుడా, నా బిడ్డను మామూలుగా మార్చవయ్యా. నాయనా విజయసేన, నీకేం భయం లేదు. ఏదో ఒకరోజు దేవుడు కరుణించకపోయినా దేవత కరుణిస్తుంది. తానే వచ్చి నిన్ను మామూలు మనిషిని చేస్తుంది నాయన. మరేం కాదు నాయన. దేవసేన, మన బిడ్డ ఎక్కడికి పోలేదు. మన మీద అలిగి నిద్రపోతున్నాడు. త్వరలోనే మన నట్టింట తిరుగాడుతాడు. ఏడో మాకు దేవసేన.
అలా మహారాజు దంపతులు విగత జీవిగా పడి ఉన్న తమ బిడ్డను చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. కనపడకుండా ఉన్న రాధమ్మ కూడా కన్నీరు పెట్టసాగింది. ఇంతలో ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. రాధమ్మ అటువైపు చూసింది. పుష్పమాలను ఎత్తుకుపోయిన యక్షిణులు ఇటువైపు వస్తున్నారు. అందులో ఒకరి మెడలో పుష్పమాల ఉంది. రాధమ్మకు ఒక ఆలోచన వచ్చింది. ఎలాగైనా ఈరోజు ఆ పుష్పమాలను వారిద్దరి నుంచి లాక్కోవాలనుకుంది. యక్షిణులు ఇంకా దగ్గరకు వచ్చారు. అయితే రాజకుమారుడి పక్కన మహారాజు దంపతులు ఉండడం చూసి తిరిగి ఆకాశంలోకి వెళ్ళిపోయారు.